రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు శేఖర్, నేను శ్రీమన్ ఫర్టిలైజర్ డీలర్. ఈరోజు మనము ఈ వీడియోలో పత్తి పంటలో మనకు అధిక పూత ఎలా వస్తుంది మరియు మనం ఎలాంటి మందులని స్ప్రే చేసుకోవాలి అనే విషయాలపైన ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పటికీ మనము పత్తి నాటుకొని రెండు నుంచి మూడు నెలలు మరియు ఇంకా కొన్ని ఎక్కువగా రోజులు అవుతుంది, మూడు నెలలు దాటి వస్తుంది. కానీ ఇంకా సరైన చెట్లకు పూత కాత అనేది లేకపోవడం ద్వారా రైతన్నలు ఈ సంవత్సరము లాస్ అయ్యే ఛాన్సెస్లు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రైతన్నలకు ఈ యొక్క వీడియో అనేది ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో తీయడం అనేది అయితే జరుగుతుంది. ఈరోజు మనము ఈ వీడియోలో పత్తిలో అధిక పూత రావడం కోసము నేను కొన్ని మందులు చెప్తాను. దాంతో పాటుగా ఎక్కువగా నా షాప్ నుంచి రైతులకు ఇచ్చేది మరియు రైతులు అధిక దిగుబడి వచ్చేటువంటి మందు గురించి కూడా నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినట్టయితే రైతన్నలు మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. నా పేరు శేఖర్, నేను శ్రీమన్ ఫర్టిలైజర్ డీలర్. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో అడ్వాన్స్ పెస్టిసైడ్ వాళ్ళది ఈ యొక్క కాజు అనే పూత మందు గురించి అయితే ఈరోజు నేను మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క కాజు అనే మందుని స్ప్రే చేయడం ద్వారా మనకు పత్తిలో ఎలాంటి పూత వస్తుంది, ఎంత మోతాదులో పూత వస్తుంది, అదేవిధంగా చెట్టు ఎలా ఆరోగ్యంగా ఉంటుంది, దీన్ని ఒక ఎకరాకి ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, అదేవిధంగా దీని యొక్క ధర ఎంత ఉంటుంది అనే పూర్తి సమాచారం అయితే ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. దీన్ని మనకు అడ్వాన్స్ పెస్టిసైడ్ వాళ్ళైతే ఈ యొక్క కాజు అనే ప్రోడక్ట్ని మనకు మార్కెట్లోకి తీసుకొచ్చారు. కాజు లిక్విడ్ తీసుకొచ్చారు, ప్లస్ వీళ్ళు గ్రాన్యువల్స్ కూడా తీసుకురావడం జరిగింది. కానీ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేది నేను మీకు ఈ కాజు ఏదైతే లిక్విడ్ మనము పత్తి, మిర్చి ఇతర పంటలలో పైనుంచి మనము ఈ యొక్క మందుని స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ యొక్క కాజు మందుని చూసినట్టయితే మనకు ఇలా ప్యాకింగ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్యాకింగ్ని మనం ఓపెన్ చేసినట్టయితే ఇందులో నుంచి ఈ యొక్క కాజు బాటిల్ అనేది అయితే బయటకు రావడం జరుగుతుంది. ఇలా రెండు డబ్బాల్లో ప్యాకింగ్ వస్తుంది. ఈ యొక్క కాజు అనే మందులో కనుక ఉండేటువంటి టెక్నికల్ కనుక మనం చూసినట్టయితే ఆర్థోసిలికాన్ యాసిడ్ ఇందులో ఉంటుంది. ఇది జీ టూ పాయింట్ జీరో పర్సెంటేజ్తో వీళ్ళైతే దీన్ని మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క కాజు అనే మందుని మనము పత్తి, మిర్చి ఇతర పంటలలో ఎక్కువగా పూత మరియు చెట్టు ఆరోగ్యత మరియు కొమ్మల కోసం అయితే ఈ మందుని ఎక్కువగా స్ప్రే చేయడం జరుగుతుంది. దీన్ని ఒక ఎకరాకి మనము టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున దీన్ని మనం పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
దీన్ని స్ప్రే చేసిన కేవలం నాలుగు నుంచి ఐదు రోజుల మధ్యలోనే మనకు మన పత్తి మిర్చిలో ఎక్కువగా గ్రీనిష్ అంటే పచ్చదనం రావడం జరుగుతుంది. మరియు సైడ్ పొంటి కొమ్మలు వస్తాయి. వచ్చిన కొమ్మలకు ఎక్కువగా మనకు పూత అనేది రావడానికి ఈ యొక్క కాజు అనే మందైతే ఎక్కువగా ఉపయోగపడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా దీన్ని ఒక ఎకరాకి మనము టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున మనం దీన్ని పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని మనకు మార్కెట్లో టూ ఫిఫ్టీ ఎంఎల్కు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మరియు ఒక్కొక్క చోట్ల ఒక్కొక్క రేట్తో దీన్ని మనకు మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. కాబట్టి ఈ మందుని మనం స్ప్రే చేసుకున్నట్టే నట్టయితే కేవలం మనకు ఐదు రోజుల్లోనే మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా రైతుకు మంచి దిగుబడి కూడా రావడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరియు మీకు తెలిసినటువంటి రైతులకు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thanks for watching.